నువ్వు పడాలా?
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to my channel Jyothi Nagarjuna 17vlogs. మేమైతే విలేజ్ అయితే ఊరైతే వచ్చాము. మల్లెపూలు అయితే కోస్తున్నాం ఫ్రెండ్స్.
ఉమ్.
వెళ్ళింది. మొన్న వచ్చినప్పుడు అయితే ఫుల్గా అయితే ఉన్నాయి, ఇప్పుడైతే ఎండకి.
డాడీ, నా ఫోన్, నా ఫోన్. అబ్బా డాడీ, డాడీ,
5 సంవత్సరాలు.
Daddy phone.
Wait.
Daddy మామిడికాయ కోయు. డాడీ మామిడికాయ కోయి. డాడీ ఆగు, డాడీ ఆగు, మామిడికాయ కోయి.
అది పుల్లగా ఉంటుందప్పా.
అయితే తింటా.
కోస్తా నాకు.
మొగ్గలు అయితే ఇంకిన్ని అయితే వచ్చాయి. వీటిని అయితే కనకాంబరం ఉన్నాయి, వాటిలో కోస్తాను. అందులో వేసి కడతా. ఎర్ర మందారం అయితే చూడండి, రేక్క మందారం ఎన్ని అయితే ఫుల్గా అయితే ఉంది, మంచి కలర్ఫుల్గా అయితే ఉంది. చెప్పులు వేసుకోవచ్చుదలే.
Hi friends. Bye friends.
లేదు, రావట్లేదు, ఆరిపోయింది.
ఫోన్ వచ్చింది రేపు.
వస్తున్నది నాన్న.
అది అంతే ఆడుతుంది, అదే అంతే ఆడుతుంది.
మనిషిని అర్థం చేసుకోవు అది.
సొక్కాడిది.
వీడియో షూట్.
ఏంటంత బటర్ఫ్లై తీసుకో ఫస్ట్ అయ్యేద్దాం.
మరి ఇంటికాడ నువ్వు చేస్తావా ఏనా?
ఇది అంత ముఖ్యం కాదు కానీ.
మరి ఇంటికాడ నువ్వు చేస్తావు?
కాదు, యూట్యూబ్లో తీసుకుంటాను. బటర్ఫ్లైలు ఎక్కడ మరి వేసేది?
ఓకే.
అన్న బటర్ఫ్లై తెచ్చింది ఇంకా ఒక్కటి కూడా ఇలే.
మరి నేను వద్దే యూట్యూబ్లో.
కింద వేస్తారంట.
ఏమో ఛార్జింగ్ పెట్టలేదు.
పెడితేనే తీసుకొచ్చారా ఈ పిల్లోడు?
చంద్రబాబు సెట్టా? ఓకే, సేవ్ రిప్లేస్.
ఇసుటి.
క్రాస్ బటర్ఫ్లై దాని ఫ్లవర్ పైన.
అది ఫ్లవర్ ఉందిగా.
లేకపోతే సెకండ్ మంత్.
పెద్దదిగా
అదే తాగ కొంచెం ఒళ్ళు బాగా.
అయిపోయింది తీసుకురావడం.
ఏడా ఉంటాయి తీసుకురాదు.
అరగ ఏడే ఉంది, వేసుకుని పెట్టచ్చు. వేసుకున్నాం పోలే.
ఫ్రిడ్జ్లో పెట్టి మన చల్లగా.
వేడి చల్లగా ఉండాలి ఫ్రిడ్జ్.
హలో, ఏడుండవే? ఏడుండవు
తీసి.
మరి మేము సత్తుగా ఉన్నాం, ఇంటి వచ్చిన నువ్వు ఎల్లుండి సత్తుపోయినా నేను ఎందుకు?
లైన్
సత్తులు ఎందుకు వచ్చిందని చెబుతున్నావు? ఆయన నల్లమని చెప్పిన కానీ నువ్వు మళ్ళీ మాట్లాడుతున్నావు.
కాదు.
అదేంటి?
ఇది బట్టలు అడగ, జాగ్రత్త విషయమే అడగ. ఆయన సంగతులు పెట్టాను సోమవారం మొత్తం మళ్ళీ ఇప్పుడు జాగ్రత్త విషయమే అనుకున్నారు.
చిన్న ఆగు, చిన్న టీలో పడింది.
ఒక్క నిమిషం అమ్మా.
నాన్నగా నువ్వు తీస్తున్నా.
ఎవరక్క? నేను తాను.
ఇలా తీసుకున్నావు బట్టలు.
సోమవారం పడేస్తాం.
ఒకసారి వాళ్ళ
నాదొద్దా?
నువ్వు వెళ్ళింది ఆదిగా. నీకంతకుముందు బ్లౌజులు లేవా?
అయితే అంత తెలుసమ్మా.
మంచిది.
సైడ్ చేయమని.
ఏమా, సోమవారం పోతున్నారు కదనే.
అప్పుడు ఇచ్చుకోవాలి.
తీసి.
ఒక మనిషి తిరుగు, ఒక మనిషి తిరుగు.
ఎప్పుడు సెట్ చేసుకున్నారు? ఏ రోజు మరి?
చిన్న బాటిల్ ఒకటి తీసుకో.
ఫ్లవర్ వాజ్ తీసుకో.
నాకు
ఉంటుంది.
ఆడ బెందల కింద బాటిల్ ఉంది.
పెళ్ళయ్యేసరికి ఇంకా దెక్కమకాయ. పెళ్ళయ్యేసరికి.
మేము మా యొక్క టీ అయితే తాగుతున్నాం కానీ జ్యూస్ ఇస్తుంది.
ఆహా, కాదు, మేము చింతకాయలు తింటున్నాం.
బిర్యానీ పెట్టినట్టుంది ఫ్రెండ్స్.
కానీ ఏమి చెప్పారు నీకు ఇది?
స్ట్రీట్లో తీసుకెళ్ళి బిర్యానీ ఇప్పిస్తుంది. ఇప్పుడు పెళ్లి కూతురు అయితే మరి ఏ పార్టీ చేస్తుందో తెలియదు. పెళ్లి కూతురు అన్న అయితే ఇక్కడ
ఉప్పుల బాలు అన్నట్టు.
పిల్లని చూడండి అల్లుడికి.
నువ్వు చెప్పు. ఏ స్టార్ చెప్పవే.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
మన ఛానలేనే.
మంచిగా హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్ అను. మనదేనే ఛానల్.
నడుపమ్మ ఉంది.
ఏంటిది టీయా? నాకు వద్దు ఇంక తాగు. తాగుకొని కూర్చుని టీ కోసం.
చింతలు ఇంగిటి చూడు. కాలేను.
మూతి కాలింది.
ఆ? అది తిన్నావా?
విరేచనాలు అవ్వాలి అయ్యా.
వీడియోలు పడుతుంది.